జ్యోతిర్గణేశ్వర వరకు మనం నామాలు చెప్పుకున్నాం. జ్యోతి గణేశ్వర అని విభాగం చేసుకుంటే పరంజ్యోతిస్వరూపుడు గణేశ్వరుడు, సమూహమునకు నాయకుడు అనగానే గణపతిని కూడా ఇక్కడ మనం విష్ణు స్వరూపంగా భావన చేసుకుని విజితాత్మ విధేయాత్మ సత్కీర్తి చిన్న సంశయ ఇప్పుడు ప్రారంభించుకుంటున్నాం. విజితాత్మ, ఆత్మ అనే మాటకి రెండు అర్థములు చెప్పుకుంటున్నాం. మనస్సుని ఆత్మ అనవచ్చు, వ్యవహారంలో మనస్సును ఆత్మ అనవచ్చు, దేహాన్ని ఆత్మ అనవచ్చు. పరమార్థంలో ఆత్మ అంటే పరమాత్మ, అది వేరే విషయం. ఇక్కడ ఇంకొక అర్థం ఆత్మ అంటే స్వరూపమును కూడా. విజితాత్మ అంటే జయించిన మనస్సు కలవాడు అంటే అర్థం మనస్సును జయించినవాడు. మనస్సును జయించడమే గొప్ప సిద్ధండి. మనస్సుకు లొంగిపోతే సంసారం, మనస్సును లొంగ తీసుకుంటే మోక్షం. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఎవడు మనోనిగ్రహం కలిగి ఉంటాడో వాడు క్రమంగా మనస్సును లయింపజేస్తాడు పరమాత్మలో. పరమాత్మ మనస్సును జయించినవాడు అంటే అర్థం తన అధీనంలో తాను ఉన్నటువంటి వాడు. రెండవది ఆత్మ అంటే స్వరూపం గనక అన్నిటినీ జయించిన స్వరూపం ఎవడిదో ఆయనది. జయించిన అంటే మించిన, అన్నిటినీ మించిన స్వరూపమైనటువంటి వాడు. అవిధేయాత్మ తర్వాత మాట. విజితాత్మ విధేయాత్మ అని మనం చదువుతాం కానీ సంధిలో అవిధేయాత్మ అని కూడా అనొచ్చు. ఆదిశంకరులు ఈ పాఠం ఇక్కడ స్వీకరించారు. విధేయాత్మ అంటే విధేయుడు అంటే అర్థం ఏమిటి? విధేయుడు అంటే సాధారణ లోకంలో ఒక లొంగుబాటులో ఉండేవాడిని విధేయుడు అంటాం. కానీ విధానమును అనుసరించేవాడు విధేయుడు అన్నారు ఇక్కడ. అంటే ఒక పద్ధతి ప్రకారంగా ఉండేవాడు, ఒక శాస్త్రాన్ని ఒక విధానాన్ని గౌరవించేవాడు ఉంటాడు, వాడు విధేయుడు. అది వినయ విధేయతలు ఉండాలయ్యా అని ఒక మాట అంటుంటారు లోకంలో. వినయం అంటే ఏంటో చెప్పుకున్నాం. శాస్త్రములు చదవడం వల్ల లేదా చదువు చదువుకోవడం వల్ల, అధ్యయనం వల్ల వచ్చిన ఒకానొక సంస్కారం వినయం. అలాంటి దానితో తాను చదివిన శాస్త్రములకు నిబద్ధుడే జీవించడం విధేయత. అందుకు వినయ విధేయతలు ఉండాలంటే ఇది అర్థం అండి ఇక్కడ. అయితే విధేయాత్మ అని మనం చెప్పినా ఈయన అవిధేయాత్మ అన్నారు ఇక్కడ. అంటే ఒక విధానానికి లొంగి ఉండేవాడు విధేయుడైతే భగవంతుడు ఏ విధానానికి లొంగడైనా. విధానం అంటే ఇది ఇలా ఉండాలి అని చెప్పేది విధానం. ఆయనకి ఎవడు చెప్పగలడండి ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా చెయ్యి అని భగవంతుని వాడిని శాసిస్తాడా? ఆయన లోకాన్ని శాసిస్తాడు కానీ ఆయన శాసించేవాడు లేడు. ఆయన ఏ శాసనానికి లొంగని వాడు గనక అవిధేయాత్మ అని చెప్పారు ఇక్కడ. అయితే విభజించి అవిధేయాత్మ అన్నాం కానీ విభజించకుండా విధేయాత్మ అన్న తప్పేం లేదు భగవంతుడికి. విజితాత్మ ఆయనే, విధేయాత్మ ఆయనే అంటే చెప్పేటప్పుడు తాను ఏర్పరిచిన విధానాలకు తానే కట్టుబడి ఉంటాడు. అది రామాది అవతారాల్లో ధర్మానికి కట్టుబడి ఉన్నాడు, కృష్ణుడు ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. అసలు భగవానుడు కూడా విశ్వధర్మాలు ఏర్పరిచి ఆ ధర్మాల్ని తానే కట్టుబడి ఉంటాడట. అది విధేయాత్మ అంటే ఇక్కడ మనం జగద్విధానాన్ని అనుసరించి ఉండేవాడు, దాన్ని అనుసరించి జగత్తుని నడిపేవాడు గనక రెండు నామాలు స్వీకరించవచ్చు, అవిధేయాత్మ విధేయాత్మ. సత్కీర్తి, సత్కీర్తి కలవాడు అంటే సత్యమైన కీర్తి కలవాడు. సత్యం అంటే యథార్థం, ఆయన కీర్తే యథార్థం. అసలు కీర్తి అనే మాటకు అర్థం ఏంటి అది కూడా తెలియాలి కదా. పొగడదగిన లక్షణాన్ని కీర్తి అంటారు. దీని నుంచి కీర్తనం అనే శబ్దం కూడా వచ్చింది. ఒకడికి పొడ పొగడదగిన లక్షణాలు ఉంటే అది కీర్తి.
ఆ లక్షణాలు లేని వాడికి కీర్తి అంటారా? అయితే మనకి ఎవరి అవసరం ఉంటే వాళ్ళని పొగుడుతాం, అది వేరే విషయం. కానీ అవసరం ఉండడం లక్షణం కాదు, వాడికి కీర్తించదగిన గుణాలు ఉండాలి. అది భగవానుడి దగ్గర కీర్తించదగిన సమస్త సల్లక్షణాలు ఉన్నాయి. అసలు కీర్తనీయుడు ఆయన కాక ఇంకెవరు? అది ఆయనకు చేసే కీర్తనే సత్కీర్తి, అంటే యథార్థమైన కీర్తి కలిగినటువంటి వాడు అని చెప్పారు. అందుకే భగవద్గుణాలని కీర్తించితే తరిస్తాము, ఎందుకంటే సత్యములు గనక. యథా సర్వేశ్వర కృష్ణ ప్రోచ్యతే సర్వపండితై తథాపి స్వల్పమేవోక్తం భూతార్థే కథమాస్తుతి అని శాస్త్రంలో మాట ఉన్నది. సర్వేశ్వరుడైన కృష్ణుణ్ణి స్వర్గలోకం మొదలుకొని బ్రహ్మలోకం మొదలుకొని సమస్త పండితులు కీర్తించినప్పటికీ కూడా ఆయన్ని సంపూర్ణంగా కీర్తించలేరు అన్నారు. అంత ఉన్నటువంటి వాడు ఎవరు కీర్తించగలరు? అందుకే భగవద్గీతలో మాట ఉన్నది, స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ. ఇది చాలా గొప్ప మాట అండి. భగవంతుని స్తోత్రించడమే సముచితము. స్థానే అంటే సముచితము. ఎవరిని కీర్తించితే? భగవంతుని చక్కగా కీర్తిస్తే ప్రకీర్త్య అన్నాడు. ప్రకీర్తనము చేయడము సముచితము. ఎందుకంటే భగవంతుని కీర్తన చేస్తే జగత్తు ఆనందాన్ని పుష్టిని పొందుతోంది. జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ అన్నాడు ఇక్కడ. భగవత్ కీర్తన చేస్తే జగత్తుకి ఆనందంట. ఎందుకంటే పంచభూతాలు భగవత్ స్తుతి వల్ల సంతోషిస్తాయి. అందుకే భగవత్ స్తుతి స్తుతించడానికి సద్గుణములు కలిగిన వాడిని కీర్తించడం చేత మన శరీరంలో పంచభూత ప్రకృతి శాంతిస్తుంది, బయట పంచభూత ప్రకృతి శాంతిస్తుంది. అందుకే శివేన వచసాత్వ గిరిశాచ్ఛా వదామసి యథాన సర్వం ఈ జగత్ అయక్ష్మగం సుమన అసత్ అని రుద్రలో మంత్రం ఉంది. మంగళకరమైన వాక్కుతో నిన్ను స్తుతిస్తున్నాము శివ. అసలు నేను స్తుతిస్తేనే మంగళకరం. దానివల్ల ఏం జరుగుతుందంటే నహ మా యొక్క సర్వ జగత్తు కూడాను అయక్ష్మం సుమన అంటే రోగరహితంగా ఉంటుంది, మంచి మనస్సుతో ఉంటుంది అన్నాడు ఇక్కడ. అంటే భగవత్ స్తుతి వల్ల జరిగే పరివర్తనం ఏమిటి అంటే మంచి మార్పులు వస్తాయి. అందుకే స్తోత్రం చాలా విశేషమండి. అలా స్తోత్రించడానికి తగ్గ గుణములు కలవాడు కనుక సత్కీర్తి. చిన్న సంశయ, భగవానుడుకున్న లక్షణం ఏంటంటే సంశయాలు లేనివాడు. అంటే అర్థం ఏంటంటే నిర్మల జ్ఞానస్వరూపుడు. మనం ముందు చెప్పుకున్న ఆత్మశబ్దానికి కూడా మనస్సు అంటే మన జ్ఞానేన అర్థం ప్రకారంగా గొప్ప జ్ఞానస్వరూపుడు భగవానుడు. ఆ జ్ఞానంలో సందేహం లేదు. సూర్యకాంతి ఉన్నప్పుడు ఇందులో ఎక్కడో చీకటి ఉందని వాడు అంటాడండి. సూర్యకాంతిలో చీకటిని వెతకలేము, భగవంతుడిలో సందేహాలు వెతకలేం. ఆయన సంపూర్ణ జ్ఞానస్వరూపుడు. అందుకే నిస్సంశయ సంశయఘ్ని లలితా సహస్రనామం చదువుతున్నాం. మన సంశయాలు పోగొట్టాలంటే ముందు ఆవిడికి సంశయాలు ఉండకూడదు. ఆవిడకి ఏ సంశయము లేదు, స్వతసిద్ధంగా సంశయము లేవు. మనం గురువులను ఆశ్రయించి సాధన చేసి సంశయాలు పోగొట్టుకుంటాం. సంశయాలు లేనిదే భగవత్తత్వం. తర్వాత నామములు ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వత స్థిర భూషయో భూషణో భూతి విశోక శోకనాశన. ఉదీర్ణ.